Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, కొడాలి నాని రీసెంట్గా మళ్ళీ ఒకసారి తెరపైకి రావడం చూస్తున్నాం. గచ్చిబౌలి ఏదో పెళ్లికి వచ్చినట్టుగా కనిపించారు. అయితే మొన్నటి వరకు కూడా కొడాలి నాని అసలు కనిపించట్లేదు, మాయమైపోయాడు, పారిపోయాడు అమెరికాకి, హెల్త్ ఇష్యూస్ బాగాలేవు అని చెప్పేసి ఈ రకంగా వచ్చాయి. మళ్ళీ లుకౌట్ నోటీసులు జారీ చేశారు, ఎక్కడున్నా పట్టుకి పట్టుకొని రండి అని చెప్పేసి. సో ఆ తరుణంలో ఈ విధంగా తెరపైకి మళ్ళీ రావడం దేనికి సంకేతం? అంటే నేనున్నాను, ఎక్కడికి పారిపోలేదు, నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పినట్ట ఏంటి సార్ ఆయన ఉద్దేశం ఏంటన్నట్టు?
ఏ అదే ఇప్పుడు వైసీపీ వాళ్ళు అదే పెడుతున్నారు. ఆ పుష్ప టూలో ఉండే దమ్ముంటే పట్టుకోరా షెకావత్, పట్టుకుంటే వదిలేస్తే సిండికేట్, ఆ పాట వీడియో పెట్టి కింద ఇలా పెడుతున్నారు అనమాట. ఎందుకంటే మొన్నంతా కూడా తెలుగుదేశం మీడియా పెద్ద ఎత్తున ఒక ప్రచారం తీసుకొచ్చింది. అదేంటంటే లుకౌట్ నోటీసులు తెలుగుదేశానికి సంబంధించిన ఒక కార్యదర్శి డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి పిటిషన్ పెట్టాడని, దాంతో కృష్ణా జిల్లా పోలీసులు ఇతని మీద లుకౌట్ నోటీసులు జారీ చేశారు. యారు ద్వారా కానీ, రోడ్డు మార్గం ద్వారా కానీ, లేకపోతే సీ ద్వారా కానీ వేరే దేశాలకు పోకుండా లుకౌట్ నోటీస్ అనేది జారీ చేస్తారు. యాక్చువల్గా ఇది లుకౌట్ నోటీసులు అనేవి సెంట్రల్ హోమ్ డి హోంశాఖ చేయాలి, ఎల్ఓసి అంటారు దీన్ని, లుకౌట్ నో నోటీసుల్ని. ఈ లుకౌట్ నోటీసులు జారీ చేస చేశారు, హోంశాఖ ద్వారానే ఇప్పించారనేది అంటున్నారు. సో దీనివల్ల ఏమైందంటే మామూలుగా చాలా కాలం నుంచి అతనికి హెల్త్ అయితే బాగాలేదు. అంతకుముందు కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా ప్రచారం చేశారు ఇతను క్యాన్సర్ అని రకరకాల పుకార్లు వచ్చాయి. ఆ తర్వాత అతను ఎన్నికల తర్వాత మామూలుగా బయట తిరుగుతానున్నాడు, కొన్ని మూడు మూడు నాలుగు సార్లు మీడియాతో కూడా మాట్లాడాడు. అప్పుడంతా ఇతను అరెస్ట్ చేయలే. నిజానికి అప్పుడు ఇతనికి హెల్త్ ఇష్యూస్ ఏం లేవు, అరెస్ట్ చేసి ఉండొచ్చు. మేబీ వాళ్ళు టైమింగ్ కోసం ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తే మనకు ఉపయోగం ఉంటుంది, ఇవన్నీ ప్లాన్స్ ఉంటాయి కాబట్టి అవి చేయలేదు. పోసాని కృష్ణమురళిని చేశారు. అది కూడా అక్కడ జీవీ రెడ్డి విషయంలో వస్తున్న తెలుగుదేశం నుంచి వస్తున్న అసమ్మతిని డైవర్ట్ చేయడానికి చేశారని కూడా విమర్శ వచ్చింది. సో దాని తర్వాత వల్లభనేని వంశీని చేశారు. అతను కూడా మూడు నెలల నుంచి జైల్లో ఉన్నారు, అతన్ని ఇబ్బందులు పెడుతున్నారని విమర్శలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నెక్స్ట్ టార్గెట్ వాళ్ళకి ఇతనే. ఎందుకంటే తెలుగుదేశంలో ఉండే ప్రతి కార్యకర్త ఇద్దరు పేర్లు చెప్తే వాళ్ళ రక్తం ఉడికిపోతుంది. ఆ ఇద్దరు పేర్లు వల్లభనేని వంశీ, కొడాలి నాని. ఎందుకంటే వీళ్ళిద్దరు కూడా అతి దారుణంగా తిట్టారు. కొడాలి నా వల్లభనేని వంశీ అయినా వాళ్ళ భువనేశ్వర్ గారిని లేకపోతే లోకేష్ పుట్టుక ఇలాంటి విషయాలు మాట్లాడితే, ఇతనేమో నోరు తెరిస్తే చంద్రబాబుని వాడు వీడిని అతి దారుణంగా చంద్రబాబుని, బాలకృష్ణని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ని అతి దారుణంగా అనేక సార్లు కొడాలి నాని మాట్లాడు కొడాలి నాని మాట్లాడితేనే అది వినాలంటేనే మనలాంటి వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఆ స్థాయిలో అతను మాట్లాడతాడు. సో అట్లాగే తెలుగుదేశం వాళ్ళు లేరా, తెలుగుదేశంలో కూడా అలాగ మాట్లాడేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మంచి పదవులు కూడా చంద్రబాబు ఇచ్చాడు కూడా. సో అన్ని పార్టీల్లో ఇలాంటి బ్యాచ్ వాళ్ళు ప్రోత్సహిస్తారు, అటాక్ చేయమని నాయకులే ప్రోత్సహిస్తారు. దీన్ని ప్రత్యేకంగా వాళ్ళని అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేసి పెడతారు. ఇది అందరూ చేసే పనే. సో అలాగా ఇతను మాట్లాడాడు. దాని తర్వాత ఇతను హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని ఫస్ట్ ఏమో గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని A I G Asian Institute of Gastroenterology దాంట్లో చేరాడు. ఆ తర్వాత ఇతనికి హార్ట్ ఇష్యూస్ ఉన్నాయని హార్ట్ వాల్వ్స్లో బ్లాక్ అయిపోయినాయని చెప్పి చెప్పారు. దాంతో ఇతను బెస్ట్ ఎక్కడ ఉంటుందని చూసుకొని హా ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్ అని బాంద్రా ముంబైలో ఉంది. దాంట్లో డాక్టర్ రమాకాంత్ పాండే అని అతను వరల్డ్ ఫేమస్ డాక్టరు. అతని హార్ట్ బైపాస్ సర్జరీస్లో దాదాపు ninety eight percent success rate ఉంది. మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు కూడా అతను చేశాడు అన్న ఒక ఇది వచ్చింది. దాంతో ఇతను అక్కడ వెళ్ళి చేరాడు. చేరి బైపాస్ సర్జరీ చేసుకున్నాడు, సక్సెస్ అయింది. సో దాని తర్వాత అక్కడ కొద్ది రోజులు ఉన్నాడు. దాంతో మళ్ళీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ అవసరం అని చెప్పి కాంప్లికేషన్స్ రాకుండా ఇక్కడ ఏఐజీలో చేరాడు. అయితే ఈ నేపథ్యంలో అతను అమెరికాకి పారిపోబోతున్నాడు అరెస్ట్ని తప్పించుకోవడానికి అని ఒక పుకారు అయితే క్రియేట్ చేశారు. వాళ్ళ తెలుగుదేశం సెక్రటరీ కూడా వెళ్ళి డీజీపీకి కంప్లైంట్ ఇచ్చాడు. మామూలుగా తెలుగుదేశం ప్యాటర్న్ చూస్తే ముందు నుంచి కూడా ఈవెన్ వల్లభనేని వంశీ కూడా దుబాయ్ పారిపోయాడని, అమెరికా పారిపోయిన వీళ్ళే వార్తలు క్రియేట్ చేస్తున్నారు. అంటే ఒక ప్రెజర్ క్రియేట్ చేయడం కోసం త్వరగా అరెస్టులు చేయండి లేదా వాళ్ళు పారిపోతారు అని ఒక ప్రెజర్ క్రియేట్ చేయడం కోసం చేస్తున్నట్టుగా కనబడుతుంది.
ఓకే
సో ఎందుకంటే గతంలో కూడా తెలుగుదేశం ఈయన మీద స్కిల్ డెవలప్మెంట్ కేసు పెట్టినప్పుడు కూడా వాళ్ళ పిఏ చంద్రబాబు పిఏ కూడా పారిపోయాడు అప్పట్లో. అది కొంతమంది పారిపోవడం వాస్తవమే. ఇక్కడ కూడా మనం చూసాం ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకరరావు అమెరికాకి వెళ్ళిపోయి ఇదే హెల్త్ ఇష్యూస్లో అక్కడే కూర్చున్నాడు. సో అలాగే జరుగుతుందేమో అని ఊహించి కూడా ఉండొచ్చు, ఇతను పారిపోతున్నాడు పారిపోతాడేమో. ఎందుకంటే నిజానికి అట్లా పారిపోయాడైతే ముంబై నుంచి అట్టే వెళ్ళిపోయి ఉండాలి. మళ్ళీ హైదరాబాద్ వచ్చి అంటే నాకు తెలిసి వాళ్ళు పారిపోవడం కంటే కూడా సిద్ధమవుతారు. రాజకీయ నాయకులు జనరల్గా పెద్దవాళ్ళు ఎవరు కూడా పారిపోరు. ఎందుకంటే వాళ్ళు పారిపోయి ఎంతకాలం ఉంటారు, ప్రజల నుంచి దూరం అయిపోయి బతకలేరు కదా వాళ్ళు. అందుకని ఇప్పుడు పరిటాల రవి లాంటి వాళ్ళు పారిపోతే బతుకుండేవాళ్ళు, తెలుసు ఆయనకి నన్ను చంపేస్తారని. కానీ ఆయన పారిపోలేదు, ఎందుకంటే తను ప్రజలు నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు, నేను ఇలా పారిపోవడం పిరికి వాళ్ళలాగా అయిపోతుంది, అట్లా బతికే ఏం చేస్తాం, ఎన్ని రోజులు బతుకుతాం, ఒకవేళ అక్కడ చంపాలనుకున్నా చంపగలరు కదా, కాబట్టి అదేదో ఇక్కడే చనిపోదామని డిసైడ్ అయ్యారు. అలాగే వీళ్ళు కూడా ఏంటంటే రాజకీయాల్లోకి వచ్చినాక ఇవన్నీ వాళ్ళకు కూడా తెలుసు, మనకు అరెస్టులు ఉండవు. ఒక ఓడిపోయిన రిజల్ట్ వచ్చిన రోజే వీళ్ళందరికీ తెలుసు వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది. అదేమీ తెలియకుండా సర్ప్రైజ్ ఏం కాదు.
ఓకే
ఎందుకంటే వీళ్ళు కూడా అలాగే చేశారు కాబట్టి. సాక్షాత్తు చంద్రబాబుని డెబ్బై నాలుగు వేల వయసులో యాభై మూడు రోజులు పెట్టారంటే రేపు వాళ్ళు అధికారంలోకి వస్తే వీళ్ళని పెట్టరా, ఖచ్చితంగా పెడతారని వాళ్ళకి కూడా తెలుసు. మనకు బయట మనకు తెలిసిన మనకే తెలిస్తే వాళ్ళకి తెలియకుండా ఎందుకు ఉంటుంది? కాబట్టి ఈయనకి క్లియర్గా తెలుసు వీళ్ళ టార్గెట్లో నేను ఫస్ట్ ప్లేస్లో ఉంటాను అనేది కొడాలి నానికి తెలుసు. కాకపోతే ఏంటంటే దీన్ని కొంతవరకు పోస్ట్ పోన్ చేద్దాం, ఈ లోపల ఏమన్నా బ్యాక్ ఛానల్స్ అంటారు, బ్యాక్ ఛానల్స్ చర్చలు జరుగుతుంటాయి ఎప్పుడు కూడా. అంటే వీళ్ళకి సంబంధాలను పట్టుకొని రాజీకి పోవడము, కాళ్ళు పట్టుకోవడం, ఇక మీద చేయం క్షమించండి అని చెప్పి ఈ బ్యాక్ ఛానల్స్ జరుగుతుంటాయి. అలాంటివి జరగడానికి కొంత టైం తీసుకుందామని కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ లాంటి వాళ్ళు అలాంటి బ్లాక్ ఛానల్స్లోనే సెటిల్ చేసుకున్నారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా చేసుకుంటారు. ఎందుకంటే వీళ్ళకి ఏ పార్టీలో ఉన్నా అన్ని పార్టీల్లో కూడా సంబంధాలు ఉంటాయి, ఏదో ఒక బంధుత్వం ఉంటుంది, వాళ్ళంతా పట్టుకుంటారు, పట్టుకొని మేనేజ్ చేసుకుంటారు. మేనేజ్ చేసుకోలేని వాళ్ళు, మేనేజ్ చేసినా కూడా వాళ్ళు ఒప్పుకోలేని కొన్ని కేసులు ఉంటాయి. అలాంటి వాళ్ళు జైలుకి పోవాల్సింది, దానికి రెడీగా ఉంటారు వాళ్ళు కూడా. సో మ్యాక్సిమం ట్రై చేస్తుంటారు, కోర్టుల్లో గిట్టుల్లో పోయి ట్రై చేస్తుంటారు.
ఓకే.
అలాగా ఇతను కూడా హెల్త్ ఇష్యూ, నిజంగా కూడా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. దాంతోపాటు ఇంకొంత కాలం బయట మనం నెడదామని అనుకున్నట్టు కనబడుతుంది. దీంతో వాళ్ళు ప్రెజర్ అనేది తెలుగుదేశంలో మొదలైంది. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు వల్లభనేని వంశీని డీల్ చేసే పద్ధతి తెలుగుదేశం వాళ్ళకి హ్యాపీ, మనం వీడికి కావాల్సిందే, వీడికి ఇలాంటి శిక్ష కావాల్సిందే అనేది వీళ్ళకి ఆనందం. అలాగే ఇతన్ని కూడా పెట్టి ఇద్దరు వీళ్ళిద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఇద్దరిని విజయవాడ జైల్లో పెట్టి వీళ్ళని కూడా వేధిస్తే అప్పుడు ఇంకా ఆనందం. ఎందుకంటే ఆ జైలు సూపరింటెండెంట్ కూడా ఎప్పుడో జగన్కి ఇక్కడ చంచలగూడలో ఉన్నప్పుడు జైలర్గా ఉన్నాడని అతను కూడా రాజమండ్రి జైలుకి ట్రాన్స్ఫర్ చేసేసారు.
ఓకే.
సో ఎందుకంటే అతను ఎక్కడన్నా హెల్ప్ చేస్తాడేమో కాబట్టి అతి చాలా జాగ్రత్తగా జైల్లో పెట్టినా కూడా జైల్లో కూడా వాళ్ళని ఇబ్బందులు పెట్టాలి అన్న ప్లానింగ్ కనిపిస్తుంది. చంద్రబాబును కూడా అలాగే ఇబ్బందులు పెట్టారని అప్పుడు అప్పట్లో విమర్శలు వచ్చాయి. అది ఏ ప్రభుత్వం ఉన్నా చేసే పనులలో అదొకటి. సో ఇప్పుడు ఈ కొడాలి నాని కూడా ఇలాంటి ఒక ప్రెజర్ పెట్టి ఇప్పుడే అరెస్ట్ చేసి తీసుకెళ్ళాలి అన్న ఒక ప్లాన్ అయితే కనిపిస్తుంది. అయితే దీనికి భయపడకుండా కొడాలి నాని నిన్న అక్కడ మన గచ్చిబౌలిలో సంధ్యా కన్వెన్షన్ సెంటర్కి ఒక పెళ్ళికి అటెండ్ అయ్యాడు. నీట్గా ఉన్నాడు, కొంత తగ్గినట్టు ఉన్నాడు మనిషి. సో ఈ వీడియోలు వైరల్ అయినాయి. సో ఆయన లుకౌట్ నోటీసులు రాగానే బయటకు వచ్చాడు మనిషి అని వాళ్ళేమో కలుగులో నుంచి వచ్చింది ఎలుక అని వాళ్ళు పెట్టుకుంటుంటే తెలుగుదేశం వాళ్ళు సింహం బయటకు వచ్చింది చూడు, దమ్ముంటే అరెస్ట్ చేసుకో అని వచ్చాడు మావాడు అని వీళ్ళు పెట్టుకుంటున్నారు. సో అరెస్ట్ చేయాలంటే దమ్మేం అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయి ఉంటారు ఎప్పుడు అరెస్ట్ చేయాలనేది. టైమింగ్ ఒకటే ఇంపార్టెంట్ తప్ప ఖచ్చితంగా కొడాలి నాని అయితే అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే అతని మీద చాలా కేసులు ఉన్నాయి. కేంద్ర హోంశాఖ ఆల్రెడీ కూడా దీని మీద క్లియర్గా ఉంది. అతనికి రైతు మోషే అని ఒక రైతును మోసం చేశాడని కేసు ఉంది. తర్వాత వాలంటీర్లని రాజీనామా చేయించాడు బలవంతంగాని కేసు ఉంది. తర్వాత అసభ్యంగా మాట్లాడిన దాని మీద చాలా కేసులు ఉన్నాయి. ఇసుక మట్టి కుంభకోణాల కేసులు ఉన్నాయి. తర్వాత జగనన్న కాలనీలో మెరక భూములు అమ్మేసుకుని నలభై ఐదు కోట్లు తినేశాడని ఒక కేసు ఉంది.
తర్వాత విద్యుత్ అక్రమాలకు సంబంధించి విజిలెన్స్ నడుస్తుంది ఇప్పటికి కూడా. రెండు వేల ఇరవై రెండులో అక్రమంగా క్యాసినో నడిపాడని ఒక కేసు ఉంది.
ఉమ్.
తర్వాత ఆటోనగర్లో మద్యం గోడౌన్ ఖాళీ చేయించాడు బలవంతంగానే, అదొక కేసు ఉంది. భీమేశ్వర స్వామి వేణుగో వేణుగోపాల స్వామి టెంపుల్స్లో తొమ్మిది ఎకరాలు కబ్జా చేశాడు, అసలు ఆ ఫైల్ కూడా మిస్ చేయించాడు అని కూడా కేసు ఉంది. ఇలాగ బోల్డ్ కేసులు ఆయన మీద ఉన్నాయి. ఒకసారి ఆయన వెళ్తే కూడా ఆయనకి త్వరగా బెయిల్ రాదు, ఏదో ఒక కొత్త కేసుల్లో ఆయనకి పీటీ వారెంట్ ఇష్యూ చేసి జైల్లోనే ఉంటాడు. తనకు కూడా తెలుసు, మేబీ దానివల్ల కూడా ఆయన మొత్తం ఆరోగ్యం అన్నీ చూసుకొని అప్పుడు జైలుకి వెళ్దాం, అప్పుడు ఉందాం జైల్లో ఎంతకాలం.